కావేరికి జరిపించిన పిండ ప్రదానం కార్యక్రమంలో ఒక్క కాకి కూడా ఆ పిండాల్ని ముట్టలేదు. దాంతో చిన్నికి విపరీతమైన అనుమానం వస్తుంది. ఒక్క కాకి కూడా ముట్టలేదంటే మా అమ్మ బ్రతికే ఉందని కదా అనుకుంటూ ఆలోచిస్తుంటే అంతలో ఒక సాధువు కనిపిస్తారు. ఈ సాధువు చిన్ని కావేరి విషయం చెప్పిన విషయాలన్నీ నిజమయ్యాయన్నమాట. అందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా మనసులో మా అమ్మ చనిపోలేదనిపిస్తూ ఉంది స్వామి, మీరు చెప్పండి, మా అమ్మ బ్రతికే ఉంది కదని చాలా ఆశగా అడుగుతుంది. అయితే ఆయన దివ్య దృష్టితో మొత్తం తెలుసుకొని, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుందమ్మా, నువ్వు వెళ్ళిరా అని చెప్తాడు. ఇంతలో దేవా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. చిన్ని దొరికిందా, అదే కావేరి కూతురు దొరికిందా, నాకు ఆల్రెడీ ఒకరు చెప్పారు, జైల్లో పుట్టిన వాళ్ళ వల్లనే నాకు చావు ఉందని చెప్పారు, ఆ కావేరి కూతురిని చంపేసేయాలన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు దేవా మాట్లాడుతూ ఉంటే బాలరాజు వింటాడనమాట చాటుగా. అయితే ఇంకా మాట్లాడి ఇంకా కారుకి వెళ్ళిపోతూ ఉంటే వెనకాల నుంచి కారు అద్దంలోంచి బాలరాజు కనిపిస్తాడు అనమాట దేవాకి. దిగి మరలా వెళ్ళి చూస్తాడు, అక్కడ ఎవరు అనిపించరు, నా భ్రమ ఏంటి అనుకుంటాడు. కానీ బాలరాజు, నా జీవితాన్ని నాశనం చేసేసేవరా, నేను నీ ఫ్రెండ్షిప్ని కోరుకున్నాను, నా భార్యని జీవితాన్ని నాశనం చేసేసావు, ఇప్పుడు నా కూతురు జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంటున్నావా, నేనైతే ఊరుకోనరా, అన్నిటికీ సహించాను, నా కూతురు విషయానికి వస్తే మాత్రం ఊరుకోనన్నట్టు అనుకుంటాడనమాట. అయితే చిన్ని అసలు భోజనం కానీ ఏమీ చేయదు, కావేరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కావేరితో గడిపిన క్షణాలు ఆ జ్ఞాపకాలతోనే ఆలోచనలోనే ఉంటుందన్నమాట. ఇక బాలరాజ్ కూడా బాగా గుర్తొస్తూ ఉంటుంది కావేరి. కావేరికి నేను ఎంత అన్యాయం చేశాను, తన జీవితాన్ని ఉన్నన్ని రోజులు తన జీవితాన్ని కష్టాలు పాలు చేశానని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక చందు వచ్చి, చిన్ని నెల రోజులైంది తెలుసా నువ్వు స్కూల్కి వచ్చి, ప్రిన్సిపల్ సార్ రోజు అడుగుతున్నారు, ఇంకనైనా అత్తయ్య ఆలోచనలు వదిలేసేయి, మనం ఏం చేస్తాం, ఇంకా స్కూల్కి రా అంటే నేను రాను చందు, స్కూల్కి నేను రాను అని చెప్తుందనమాట. ఆ మాటతో సత్యం షాక్ అవుతాడు, ఎందుకు స్కూల్కి వెళ్ళనంటుంది అని. చిన్ని ఏంటి, అమ్మ కోసమే స్కూల్కి వెళ్ళేది నేను, అమ్మని విడిపించుకోవడం కోసం, ఇప్పుడు అమ్మే లేదు, నేను ఎందుకు స్కూల్కి వెళ్ళాలి, అవసరం లేదన్నట్టు భీష్మించుకొని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది, కొంచెం మైండ్ డైవర్ట్ అయినట్టుగా. చిన్ని మాట్లాడిన మాటల్లో 100 సార్లు అమ్మ కావాలి అమ్మ కావాలని అనడంతో సత్యంకి ఇంకా బాధేస్తూ ఉంటుంది.